ప్రతిరోజు ఈ నరసింహ మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జాతకరీత్యా అపమృత్యు దోషాలు ఉన్నవారు ప్రతిరోజు జపించినా, లక్ష్మీ నరసింహస్వామిని పూజించినా దోషం నివారింపబడి దీర్ఘాయుష్మంతులు అవుతారని శాస్త్రవాక్కు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. నరసింహస్వామి అంత గొప్ప రక్షణ ఇస్తారు. ఆనాడు మృత్యువు కొరలలో చిక్కుకున్న ప్రహ్లాదుణ్ణి రక్షించినట్లుగా మనల్ని కూడా రక్షణ చేస్తారు. పిల్లల చేత ప్రతిరోజు చేయిస్తే వారికి ఆయుష్ చేకూరుతుంది. అద్వైత మతస్థాపకులైన శ్రీ శంకరాచార్యుల వారిని రెండుసార్లు మృత్యువు నుంచి కాపాడారు స్వామివారు. ప్రతిరోజు భక్తితో నమ్మి కొలిచేవారికి కొండంత దేవుడు లక్ష్మీ నరసింహస్వామి.